మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనము. మీకు ఏది ఇష్టం అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనల్ని దేవుడు గమ్యానికి చేర్చుతాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు, మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. ప్రతి ఒక్క అవసరతలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. మనకు దేవుడు ఐశ్వర్యము అనుగ్రహిస్తాడు. దేవుని అందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడు మనల్ని రక్షిస్తాడు, జ్ఞానం అనుగ్రహిస్తాడు, వివేకమును అనుగ్రహిస్తాడు, మంచి ఆలోచనలు దేవుడు మనకు దయచేస్తాడు. దేవుని మార్గంలో నడుచుకునే వారిగా మనము ఉండాలి. కరువు నుండి దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. సమృద్ధిని దయచేస్తాడు, మనల్ని పోషిస్తాడు. దేవుని ఆశ్రయించే వారిగా మనము ఉండాలి. దేవునిపై ఆధారపడే వారిగా ఉండాలి. అద్భుత రీతిగా దేవుడు మనల్ని నడిపిస్తాడు. అగ్ని లాంటి శ్రమల నుండి దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. శత్రువుల నుండి కూడా దేవుడు మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు. మనల్ని విడిపించే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని తప్పిస్తాడు. అనుక్షణం కూడా దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. అభివృద్ధి పరిచే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడిచ్చిన ఆజ్ఞలను గైకొనే వారిగా మనము ఉండాలి. యేసయ్య కొరకు నీతిమంతులుగా, పరిశుద్ధులుగా జీవించే వారిగా మనం ఉండాలి. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. దుఃఖాన్ని తొలగించి సంతోషాన్ని, సమాధానంలో దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా మనము ఉండాలి. దేవునికి ఇష్టలుగా, దేవుని ప్రియులుగా మనము జీవించాలి. దేవుని మాటకు లోబడే వారిగా మనము ఉండాలి. అప్పుడు మనకి ఏది ఇష్టమో అడిగితే దేవుడు మనకు అది అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా, నిన్ను మేము ఆశ్రయించాలి, నీ మీద ఆధారపడాలి ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. కరువులో పోషించే దేవుడు, సమృద్ధినిచ్చేవాడు ప్రభా, అనుక్షణం కాపాడే దేవుడు, రక్షించే దేవుడు నాయన. అయ్యా మమ్మల్ని విడిపించేవాడో, తప్పించేవాడో తండ్రి నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఆదుకునే దేవుడో ప్రభా, మాకు సహాయం చేసే దేవుడు నాయన.
అయ్యా తండ్రి, మాకు కావాల్సిన ఇవన్నీ అనుగ్రహించే దేవుడవు, ఐశ్వర్యం ఇచ్చేవాడవు ప్రభా, నీకు స్తోత్రాలు. ప్రతి అవసరం తీరుస్తానన్నావు ప్రభా. దేవానికి స్తోత్రాలు. చిత్తానుసారం మేము తండ్రి అయ్యా ఏది అడిగినా మాకు ఇచ్చే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు. చిత్తాన్ని జరిగించేవారు ఏముండాలి ప్రభా. అయ్యా నీకు ఇష్టలుగా నీ ప్రియులుగా జీవించాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు. నీ యందు భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా. నీ మాటకు లోబడే జీవితం దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. నువ్వు ఇచ్చిన ఆజ్ఞలు ప్రభా గైకొనే వారిగా ఉండాలి ప్రభా. వాక్య ప్రకారంగా జీవించే వారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా నీ కొరకు ఈ లోకంలో పరిశుద్ధులుగా నీతిమంతులుగా జీవించాలి ప్రభా. అయ్యా అటు జీవితం మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరి బాధలు సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రభా ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అరతిగా మనకి ఏది కావాలో అదే మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.